Hello hi, welcome back to our channel. ఈరోజైతే మేము సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చామండి. మా తమ్ముడు వాళ్ళ కూతురు టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ మార్క్స్తో పాస్ అయింది. సో మేమైతే పార్టీ చేసుకుందామని ఈ దాబాకైతే వచ్చేసామండి. దివాన్ దాబాకైతే వచ్చాము. మా తమ్ముడు మా మర్దల పిల్ల అయితే మాకు దావత్ ఇవ్వడానికి అయితే తీసుకొచ్చారండి. ఇక్కడైతే ఫుడ్ సూపర్గా ఉంటుంది, మీరు ఎంజాయ్ చేయొచ్చు. మీ పిల్లల్ని కూడా తీసుకొని రావచ్చండి. చిన్న పెద్ద అని ఎవ్ ఏమి లేదు, ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడైతే మేము దాబాలో వెళ్ళి ఏమేమి తిన్నామో, ఎలా ఎంజాయ్ చేసామో నేనైతే లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపించేస్తానండి. ఫస్ట్ అయితే దాబా అంబియన్స్ అయితే నేను చూపించేస్తాను, వచ్చేసేయండి. బయట అయితే చాలా గ్రీనరీగా ఉందండి. అందరు చక్కగా చైర్స్ వేసుకొని కూర్చున్నారు, అందరు ఫ్యామిలీస్తో పాటు ఎంజాయ్ చేస్తుండ్రు. మేము కూడా చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ప్లేస్కు మీరు ఎవరైనా రావచ్చండి, చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా ప్లేస్ ఉంది, పీస్ఫుల్గా ఉందండి అక్కడ. పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుండ్రో. ట్రైన్ కూడా ఉంటుంది. మా పిల్లలైతే ఇంకొకసారి వద్దామని అంటుండ్రు. మార్నింగ్ అయితే ఎండలు చాలా ఉన్నాయండి. ఈవినింగ్ అయితే మేము డిన్నర్కి వచ్చేసాము. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఆడుకుంటున్నారు చూడండి. ఓన్లీ ఇది బయట మాత్రమేనండి, ఇంకా లోపల కూడా చాలా బాగుంటుంది. లోపల కూడా చూపిస్తాను. మేము ఫుడ్ ఆర్డర్ ఇద్దామని ఈ టేబుల్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ మాకు సరిపోలేదు మా ఫ్యామిలీకి, అందుకని మళ్ళీ మేము ముందు టేబుల్కి వెళ్ళాము. ఇక్కడ ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నేనైతే ఫస్ట్ చూసినప్పుడు ప్లాస్టిక్ అనుకున్నానండి. ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా ఉంటుంది. పిల్లలు కూడా, మా పిల్లలు చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. లోపల కూడా చూడండి ఒకసారి. మనం బయట కాకుండా లోపల కూడా మనము ఫుడ్ ఆర్డర్ ఇవ్వచ్చండి. అలా సరదాగా అంబియన్స్ అయితే చూసేయండి. ఈలోపు మేమైతే ఆర్డర్ ఇస్తాము. ఇక్కడ పత్తర్కా గోష్ ఉంది, లైవ్గా చేస్తుండ్రు. ఐటమ్స్ అయితే చాలా చాలానే ఉన్నాయి, ట్రై చేద్దాం పదండి. ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము, ఏమేమి వచ్చాయో మేము తర్వాత చూపిస్తాను. ఆకలి అయితే వేస్తుంది. ఫుడ్ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని వెయిట్ చేస్తున్నాం మేమైతే. ఫుడ్ అయితే వచ్చేసింది. చికెన్ డ్రమ్ స్టిక్స్ అయితే వచ్చాయి. ఫుడ్ అయితే వచ్చేసింది మాకు. చికెన్ డ్రమ్ స్టిక్స్ అయితే వచ్చేసాయి. టేస్ట్ చేసాం, చాలా టేస్టీగా ఉంది. మాకైతే భలేగా నచ్చాయండి. సాస్తో తింటే పిల్లలైతే స్టార్టర్స్ చాలా ఇష్టంగా తింటారు కాబట్టి మేమైతే స్టా స్టార్టర్స్ అయితే ఎక్కువ ఆర్డర్ ఇచ్చాము. మా పిల్లలు చూడండి ఎంజాయ్ చేస్తూ తింటుండ్రు. ఫుడ్ టేస్ట్ చాలా బాగుంది, క్వాంటిటీ కూడా చాలా బాగా ఇచ్చారండి. అసలు నేను అనుకోలేదు మేము ఇంత క్వాంటిటీ ఉంటుందని. స్పైస్ లెవెల్స్ అయితే ఏం లేవండి, చిన్నపిల్లలు కూడా తినొచ్చు. మనం ఆర్డర్ ఇస్తే స్పైసీగా కావాలంటే మనకు స్పైసీగా కూడా ఇస్తారు వాళ్ళు. మా దగ్గర చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మేమైతే చూసి చెప్పామండి. క్వాంటిటీ చాలా బాగుంది. మా అల్లుడు బాబు చూడండి ఎంచక్క కుమ్మేస్తుడు వాడైతే, వాడికి భలేగా నచ్చింది. అత్త నువ్వు కూడా టేస్ట్ చెయ్యి అంటుండు వాడైతే. వాడికి కూడా నేను టేస్ట్ చేయించానండి, ఒకసారి తినరా అనేసి. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు ఇక్కడ వస్తే. సాస్ కూడా చాలా టేస్టీగా ఉందండి. టూ వెరైటీస్ ఇచ్చారు వాళ్ళు సాస్. మనం పిల్లలను తీసుకొని అప్పుడప్పుడు అలా సరదాగా బయటికి వెళ్తే కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా, ఎప్పుడు ఇంట్లోనే కాకుండా వెళ్ళిన చోటుకే ఇంకోసారి వెళ్ళకుండా డిఫరెంట్గా అలా వెళ్తే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మేమైతే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం అనుకోండి. రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకొని తినలేం కదండి, అప్పుడప్పుడు బయటకు కూడా వెళ్ళి తింటే పిల్లలు కూడా దాకా అలా తినేస్తారు. మాకైతే రోటీస్ అయితే వచ్చేసాయండి, తందూరి రోటీ, బటర్ చికెన్, మటన్ కుర్మా అండి. మటన్ క్వాంటిటీ కానీ చికెన్ క్వాంటిటీ అయితే మాకు చాలా ఇచ్చారండి. మేము అనుకోలేదు అంతా ఉంటుందని. రోటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతున్నాయండి, అంత బాగున్నాయి స్మూత్గా. టేస్ట్ కూడా చాలా బాగుంది. బిర్యానీ టేస్ట్ కూడా బాగుందండి. చూడండి, మీరు ట్రై చేయండి. డిన్నర్ అయితే అయిపోయింది. టర్కిష్ ఐస్ క్రీమ్ కోసం అయితే మేము వచ్చాము. మా పిల్లలు అయితే చూడండి ఎంత మ్యాజిక్గా చేస్తూ ఉంటే పిల్లలు ఒకదిక్కు భయపడుతూ ఒకదిక్కు ఎంజాయ్ చేస్తుండ్రు. చిన్న పిల్లలు కదా వాళ్ళు. మ్యాజిక్ అయితే కాసేపు అలాగే చేస్తున్నారండి.
ఇక్కడైతే మా అల్లుడు బాబు అండి, వాడు పట్టుకోవడానికి బాగా ట్రై చేస్తుండు. మ్యాజిక్ అయితే వాడు షాక్ అయిపోయాడు. వాడు ఎంత ఎంజాయ్ చేశాడంటే. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటది ఇటు. ఇక్కడైతే Playzone ఉంటుందండి పిల్లలకి. ఈచ్ టికెట్ ఫిఫ్టీ రూపీస్. మా మరదల పిల్ల అయితే అన్నీ తనే టికెట్ తీసుకొని పిల్లలకైతే ఆడిపిచ్చేసింది ఇక్కడ. తను కూడా మా పిల్లలతో పాటు తను కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఇటు చూడండి మా పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటారు. ఇక్కడ నుంచి రామని చెప్పేస్తుండ్రు వాళ్ళు. ఏ గేమ్ ఆడుకోవాలన్నా కూడా వాళ్ళకి అర్థం అవ్వట్లేదండి అసలు. ఈ కుట్టి చూడండి పైకి ఎక్కి ఎలా ఆడుతుందో, బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. అలా Playzone కూడా ఏమేం గేమ్స్ ఉన్నాయో అనేసి మీకు కూడా చూపిద్దామని చూస్తాను. ఇక్కడైతే మష్రూమ్ ఉంది చూడండి. మేమైతే పిల్లలతో పాటు చాలా మేము కూడా కొన్ని గేమ్స్ ఆడాము. మా పిల్లలైతే చూడండి ఇక్కడ నుంచి బయటకు రమ్మంటే కూడా రావట్లేరు వాళ్ళు. చాలా గేమ్స్ ఉన్నాయి పిల్లలకి. మీరైతే ఇవన్నీ చూసేసేయండి. ఇక్కడ పిల్లలు ఏవి ఆడుకోవడానికి, మీ పిల్లలకి ఏవి నచ్చితే మీకు అవి నచ్చితే ఆడిపియొచ్చు. మష్రూమ్ ఎంత చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఇక్కడైతే అన్ని ఐటమ్స్ కలర్ఫుల్గా ఉన్నాయండి. పిల్లలైతే ఆడుకోవడానికి చాలా ఇష్టపడతారు. ఓ టూ త్రీ అవర్స్ మనకి ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు అసలు. ఇక్కడైతే చిన్నపిల్లలే కాదు పెద్ద పెద్దవాళ్ళు కూడా ఆడుకోవచ్చు. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద మాల్స్లలో కూడా వెళ్ళి మీరు ఆడుకుంటారు కదా, అలాంటి గేమ్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. రీజనబుల్ రేట్ అండి.
మేమైతే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే వాళ్ళమండి రిక్షాలో. ఇన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం చూస్తున్నాను నేను రిక్షాని. అసలు రిక్షా ఉంటుందని ఈ రోజుల్లో ఈ పిల్లలకైతే తెలియదండి. రిక్షాలో నేనైతే మంచిగా రెండు ట్రిప్పులు వేసాను. నేను, మా తమ్ముడు, మా మరదలు కూడా తిరిగాము రిక్షాలో. చిన్నప్పుడు రోజులు గుర్తొస్తాయండి పిల్లలకి, మనకైనా కానీ. చిన్నపిల్లలను చూస్తే అరే మనం కూడా చిన్నప్పుడు ఇలా ఆడుకునే వాళ్ళం కదా అనేసి, అందుకని మేము ఆ రిక్షాలో అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ మా పిల్లలైతే ట్రైన్లో అయితే బయలుదేరదామని ట్రైన్ ఎక్కారు. వాళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటుర్రు. ట్రైన్ కూడా చిన్నపిల్లలకి రెండు మూడు ట్రిప్స్ తీసుకెళ్తుంది. వీడియోలో చూడండి మీరు ఎంత బాగుందో అసలు ఈ ప్లేస్, ఈ లొకేషన్ ఇంత బాగుంటుందా అన్న బాగా చెప్తున్నారు మా పిల్లలైతే. మా తమ్ముడు మా మరదలు అయితే సరదాగా అలా రిక్షా తొక్కుతున్నారు. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళతో పాటు మేము కూడా. తనైతే మాకు సర్ప్రైజ్ ఇచ్చిందండి ఈ ప్లేస్కి తీసుకొచ్చేసి. మా పిల్లల్ని తీసుకొని రిక్షా పైన కూర్చోబెడదామంటే వాళ్ళేమో భయపడుతున్నారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము.
ఇక్కడైతే మేము గోలీ సోడా డ్రింక్ డ్రింక్స్ అయితే తీసుకున్నామండి. మా తమ్ముడైతే ఈ డ్రింక్స్ ఇప్పించాడు. సరదాగా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే మాకు గుర్తొచ్చాయి. అప్పుడు మేము చిన్నప్పుడు అయితే మా ఇంటి దగ్గర వచ్చి గోలీ సోడా అని అమ్మేవాళ్ళు. అప్పుడు తీసుకున్న డ్రింక్ గోలీ సోడా ఇప్పుడైతే మేము ఎంజాయ్ చేసాము ఇక్కడ. ఇదండి మా డిన్నరు. మేమైతే చాలా సూపర్ డూపర్గా ఎంజాయ్ చేసాము. సరదాగా పెద్దవాళ్ళం కూడా చిన్నపిల్లలతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసాము. చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే అన్నీ గుర్తొచ్చాయండి. ఈ ప్లేస్కి వస్తే మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా రావచ్చు ఇక్కడ. మేమైతే మేము డిన్నర్ అయిపోయింది కాబట్టి మేము ఇంటికైతే బయలుదేరుతున్నాము. వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.